విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అభ్యుదయ కళా సమితి సమర్పించు రేపేంది నాటిక. రచన దివాకర్ బాబు, దర్శకత్వం దేవిశెట్టి కృష్ణారావు గారు. ఇందరి పాత్రలు పాత్రధారులు.
ఎం బెల్లంకొండ వెంకట మాస్టారు, రేకు దేవిశెట్టి కృష్ణారావు గారు, హెడ్ మాస్టర్ గారు స్వామి గారు, మరి మాస్టర్ విష్ణు కొత్తగా నూతన పరిచయం, ఎమ్మెల్యే పనివాడు రామరాజు గారు. Thank you.
Hello, జై బోలో మహాకాళీ మాతాకి జై, బోలో మహాకాళీ మాతాకి జై, బోలో మహాకాళీ మాతాకి.
మాకు చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి కాళీమాత ఆలయ కమిటీ వారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రేపేంది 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 నాటిక.
ఆ మైక్ ఆన్ చేయలేదు. మైక్ ఆన్ చేయలేదు.
కొడితే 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 కొట్టాలి.
దండాలన్నా
గణేష్
దండాలన్నా
వాడు ఎవడు అరుస్తున్నాడులే కానీ వాడు పక్కన కూర్చోమని.
కొట్టాలి, ఆడితే ఆడాలి రా పాడాలి, కొడితే కొడితే కొట్టాలి రా, కొడితే కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా పాడాలి,
హనుమంతు, హనుమంతు,
కొడితే కొడితే కొట్టాలి రా, కొడితే.
హనుమంతు,
అయ్యా అయ్యా అయ్యారు అయ్యారు
ఏంద్రో మంచి జోరు మీద ఉన్నావు.
ఏం లేదయ్యా, రాత్రి సినిమాకి వెళ్ళి వచ్చేయండి.
వెళ్ళొస్తావు వెళ్ళొస్తావురా. ఏంది పేపర్ వచ్చిందా?
వచ్చిందయ్యా, ఇదిగో ఇదిగో వచ్చింది వచ్చింది.
చదవమంది నిన్ను చదివాడు, పేపర్ చదివాడు.
అట్టగానయ్యా. పిచ్చి కుక్క కరవటం వల్ల ఒకరు మృతి.
ఏంటండి మళ్ళీ చదువు, మళ్ళీ చదువు.
పిచ్చి కుక్క కరవటం వల్ల ఒకరు మృతి అటండి.
అదో వాటేంట్రా, పిచ్చి కుక్క అయితే మడిసి సత్తాడు, అందులో పెద్ద విషయం ఏముందిరా. అదే మడిసి కుక్కను కలిగితే అప్పుడు అంత అదిరిపోవాలా. అట్లాంటిది ఏమంటే చెప్పరా.
అట్టాడిది కూడా ఒకటి ఉందండి. ఓయ్
ఉండదురా, ఉండకపోతే ఎట్టా మరి? నేనెవరిని? ఎమ్మెల్యేని. హనుమంతు, నీకు విషయం తెలుసో తెలియదు కానీ ఎన్ని పేపర్లు పంపించేది మేమేరా.
అయ్యా అట్టగండి అయ్యా. మరి నన్ను చదవమన్నారండి.
నన్ను చదవమంటారంటే పేపర్లందరూ సరిగ్గా రాస్తున్నారో లేదో అని రా.
అట్టడప్పుడు మరి మీరే చదువుకోవచ్చు కదండి.
చదువుకోవచ్చు అనుకో, నాకు అంత తీరుకుండదు. ఎన్ని పనులు ఎన్ని వ్యవహారాలు అవన్నీ నీకెందుకని నోరు మూసుకుని చదివాడు. ఏంద్రది ఏంద్రది మాకు అర్థం కానక్కలేదా ఏంది?
మీరే కదా నోరు మూసి చదవమందా?
ఎదవ తెలివితేట నువ్వు సరిగ్గా నోరు మూసి చదివాడు, సరిగ్గా చదివాడు.
అట్టగానయ్యా. నాగపూర్లో పురుషుడికి గర్భం.
ఏంటండి
నాగపూర్లో
మళ్ళీ చదవరా.
నాగపూర్లో పురుషుడికి గర్భం అటండి.
నాగపూర్లో పురుషుడికి గర్భమా అంటే కడుపు. అమ్మమ్మమ్మ, అరే హనుమంతు, అర్జెంటుగా బస్సు చెప్పిరా, నాలుగో నెంబర్ సీట్ అయితే పెట్టమని.
అయ్యా
అర్జెంట్గా అమరావతి వెళ్ళిపోవాలి, ఈ ముఖ్యమంత్రి గారు మాట్లాడాలా. వెళ్ళిపోరా ముందు వెళ్ళిపో.
అట్టగానయ్యా అట్టగానయ్యా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఆడోళ్ళు కంటా ఉంటేనే ఈ దేశ జనాభా ఇట్లా పెరిగిపోతా ఉంటే, ఇంకా మగవాళ్ళు కూడా కంటా ఉంటే ఈ దేశం ఏమైపోవాలా? అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోవాలా, ఈ విషయం ముఖ్యమంత్రి గారితో మాట్లాడరావాలా.
నా అన్నయ్యను తాతయ్య.
అయ్యా
ఏందిరా ఏంటి ఉన్నావు ఇంకెళ్ళా?
తమరి కోసం ఎడ్డపంతులు గారు లెక్కల మేటారు ఇద్దరు వచ్చారండి. వాళ్ళని లోపలికి రమ్మంటారో లేదా కనుక్కుందామని వచ్చానయ్యా.
వీళ్ళేం చెప్పు, అర్జెంటుగా అయ్యగారు అమరావతి వెళ్తారని చెప్పు. వెళ్ళిపో.
అట్టగనయ్యా. అయ్యా
వాళ్ళు ఎందుకు వచ్చారు ఎందుకని ఓ పని చెయ్యి, లెక్కల పంతులు ఆనే ఉండమని చెప్పి ఎడ్డు పంతులు ఒక్కనే పంపించు.
అట్టగే అట్టగనయ్యా.
వెళ్ళిపో.
అయ్యా
లోపల నేను ఏం చేస్తానని చెప్పారా?
మీరు ఇంకేం చెప్పలేదు కదండి.
అయితే లోపల అయ్యగారు పేపరు పేపర్లో ఉందని చెప్పు.
అట్టగేనయ్యా.
ఒరే
అయ్యా
ఆ పేపర్ ఇచ్చిపోరా.
పేపర్ చదవడం రాదు, పేపర్ అని తెలిసి పేపర్ పేపర్ పేపర్.
ఏందిరా ఏందిరా కొడుకురా,
అయ్యా అయ్యా ఏం లేదయ్యా. అయ్యా ఇదిగోండి.
ఏంది ఏంటన్నా వెళ్ళు.
అట్టగానే చెప్తాం
పేపర్ ఎట పట్టుకో, తలకాయలు కిందకు ఉన్నాయిగా.
డాడీ ఏడకే
అయ్యా.
నమస్కారం నమస్కారం.
ఏ చెప్తాం నేను నేనండి అనుమతునే అయ్యా.
నువ్వనరా ఆయన ఏడి?
లెక్కలు పెట్టారు, నేను కూడా వస్తున్నాడు. ఏం చెప్పమంటారండి?
నువ్వు ఆయన ఎదురుగా కూకుని ఎడ్డు పంతులు ఒక్కనే పంపించరా.
అట్టగానయ్యా అట్టగానయ్యా.
ఎలా?
అయ్యా అయ్యా నేనయ్యా అనుమతునే.
నమస్కారం నమస్కారం. అరే మళ్ళీ ఎందుకు వచ్చావురా?
ఆయన నేను కూడా వస్తానండి. ఏం చెప్పమంటారండి?
నువ్వు ఆయనకి ఎదురుగా కూర్చొని ఎక్కాలు చెప్పించుకోపో. ఎదవాడిని ఎదవాడిని ఎలా ఓకేనా పంపించరుగా.
అయ్యా అయ్యా నేను హెడ్ మాస్టర్ అయ్యా.
ఏ రాసుంటా మళ్ళీ వచ్చా? ఓ మీరా?
అయ్యా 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 అయ్యా
నమస్కారం నమస్కారం. రండి కూకోండి. ఏంది పొద్దున్న ఎట్టొచ్చారు?
అయ్యా తమరితో కాస్త పని ఉంది
అంటే పనేమి లేకపోతే రారన్నమాట.
అయ్యా. ఎంత మాట, పని ఉన్నా లేకపోయినా అప్పుడప్పుడు వచ్చి తమ దర్శనం చేసుకుంటూ ఉంటానండి అయ్యా.
అంటే అంటే పనేమి లేకపోయినా వచ్చి నా పని జరిగిపోతారన్నమాట.
అయ్యా అయ్యా అది అది
ఏందయ్యా ఏందయ్యా అది అది వస్తాయిందయ్యా?
అయ్యా, తమ వంటి పెద్దలతో మాట్లాడగలమా మేము?
చూడు పంతులు, నాతోనే మాట్లాడలేని పిల్లలకి పాఠాలు చెబుతారు మీరు.
అయ్యా
చూడు పంతులు, నువ్వు అంత చదువుకున్నా ఎడ్డు పంతులుగా నువ్వు ఆడనే ఉన్నావు.
అయ్యా
నేను ఏమీ చదువుకోపోయినా ఎమ్మెల్యేనయ్యాను.
అయ్యా
సర్లే, ఇంతకీ వచ్చిన విషయం ఏంటి గబో చెప్పే మరి.
అయ్యా వస్తున్నా. రేపు మన ఊళ్ళో ఉన్న స్కూళ్ళన్నీ కలిపి ఓ ఫంక్షన్ చేయాలని నిర్ణయించామండి. అందుకోసం ఒక కమిటీ కూడా వేశాము. ఆ కమిటీకి నేను సెక్రటరీ లేండి.
అయితే ఏందంట?
అయ్యా వస్తున్నా. ఆ ఫంక్షన్లో తమరికి సన్మానం, ఆ పైన విందు కూడా ఏర్పాటు చేయాలని నిర్ణయించామండి.
అందుకే పిల్లల్ని పంపించాడు.
ఓ అట్నా?
అయ్యా.
అయితే నాకు చికెను చికెన్ ఎప్పుడంటే బాగా ఇష్టం కానీ ఏంటి దాంట్లో జీడిపప్పు తట్టి ఇచ్చి గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోయి చేయించాలా ఏంటి? అలాగే దాంతో పాటు అవన్నీ మీకు తెలుసు అనుకో, నేను చెప్పగలేదు అనుకో,
అయ్యా అయ్యా అయ్యా
మర్చిపోయా. అయినా నా అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోయి పడి ఉందా సీఎం గారిని మాట్లాడాలి. కుదరదయ్యా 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 కుదరదు.
అయ్యా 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 తమరు అలా అనకండి. తమలాంటి పెద్దలు, నిస్వార్థపరులు, త్యాగమూర్తులు ఏమిటి వేదికను అలంకరిస్తే బాగుంటుందని అలా నిర్ణయించామండి.
ఒరే హనుమంతు, ఒరే హనుమంతు,
అయ్యా
అయ్యా అయ్యా అయ్యా అయ్యా
ఎడ్డు పంతులు బయటికండి, బయటికి గొల్లెం పెట్టు, మళ్ళీ చాయలు కొత్త కాళ్ళు కొట్టు.
అయ్యా అయ్యా నేనేమి అంత తప్పు నేనేమి చేశారండి?
అంత తప్పు నేనేం చేసావు ఎడ్డు పంతులు?
అయ్యా
అసలు నీకు ఎవడే ఉద్యోగం ఇచ్చింది? నీకెవడే ఉద్యోగం ఇచ్చింది?
అయ్యా
అర్జెంటుగా అమరావతి వెళ్ళిపోయి సీఎం గారు చెప్పి నీ ఉద్యోగం ఓడబిగితే గానీ
అయ్యా అంత అపరాధం నేనేం చేశానండి?
అంత అపరాధం ఏం చేసావంటావు ఎడ్డు పంతులు?
అయ్యా
ఈ ఊరికి ఇంత పెద్ద మనిషిని పలుకుబడి ఓదా బస్సులో నాలుగో నెంబర్ సీటు అమరావతి వెళ్ళిపోయేవాడిని,
అయ్యా
పేపర్ పేపర్ చదవగలను నన్ను పట్టుకుని ఏది అలంకరించమంటావా?
అయ్యా
చూడు, ఆ ఏది అలంకరించడం ఏంటి నువ్వు చూసుకోవాలా, చేత కాకపోతే కూలీలు పెట్టి చేయించుకోవాలా, అంతేకాని నన్ను ఏది అలంకరించమంటావా? ఎంత పొగరు కాకపోతే అట్టా మాట్లాడతావా నువ్వు?
అయ్యా అయ్యా తమరు పొరపాటుగా అర్థం చేసుకున్నారండి. వేదికను అలంకరించమంటే అర్థం స్టేజ్ మీద బల్లలు, కుర్చీలు, ఫ్లవర్ వాజులు గట్రా సత్తమని కాదండి అయ్యా.
మరి
అవన్నీ ఇచ్చే అందాన్ని, శోభని మీరు అలా వచ్చి కూర్చుంటే ఇవ్వగలరానండి అయ్యా.
ఓ
అయ్యా
మరి ఆ మొక్క ముందే ఎందుకు చెప్పలేదయా?
అయ్యా తమ వంటి పెద్దలతో మాట్లాడేటప్పుడు కాస్త అందమైన భాష అలంకారప్రాయంగా ఉంటుంది కదా అని.
చూడు పంతులు, నేను ప్రజల మనిషిని, ప్రజలందరి కోసం బాధ చేసిన మనిషిని, వాళ్ళ వల్ల వాళ్ళ కోసం నాలుగో నెంబర్లో బస్సులో హైదరాబాద్ పోయే మనిషి.
అయ్యా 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 అయ్యా
కనుక నేను చెప్పేదంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా కూడా ప్రజల భాషలోనే మాడాలి. ఎందుకంటే వాళ్ళ వల్ల వాళ్ళందరి చేత ఓట్లేసిన మనిషి కాబట్టి. కానీ నేను చెప్పేదంటే నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా కూడా ప్రజల భాషలో మాడాలా ఏంటి?
అట్లాగేనండి అయ్యా.
సర్లే కానీ ఇందాక నేను తిట్టాను చెప్పి ఇదో మాక ఏంటి పెద్దోళ్ళు ఎందుకు తిడతారండి?
అయ్యా సరే సరే సరే
చిన్నోళ్ళు బాగుపడాలి కదా, ఏమనుకో మాకు, సరేనా?
అయ్యా అయ్యా అలాగేనండి
సరే దా కూకో
అయ్యా.
కూకోవయ్యా. పేపరు ఏం తీసుకుంటావు చెప్పు? కాఫీయా, టీయా, కూల్ డ్రింకా, ఏం తీసుకుంటావు గోవా చెప్పే మరి.
అయ్యా తమరిప్పిస్తే సెలవు తీసుకుంటానండి.
దానికి లేకవాలంటయ్యా. ఊగో ఊగోవయ్యా.
అయ్యా
ఒరే హనుమంతు, హనుమంతు, అర్జెంటుగా రెండు ప్లేట్లు వేడి వేడి సెలవు పడరా.
అయ్యా అయ్యా అట్లాగేనండి.
ఏంటంటే
ఎన్నిసార్లు చెప్పాలరా? రెండు ప్లేట్లు వేడి వేడి సెలవులు.
ఎందుకంటే
ఎందుకంటే అంటే తింటానిరా.
అవి తినేవి కాదండి.
మరి ఎటు పనులు తీసుకుంటారాడు?
తమరికి సరే అంటే ఆయనకి ఎల్లు వస్తానని అర్థం అన్నమాట.
ఏమయ్యా ఎటు పంతులు, అంతేనా?
అంతేనండి అయ్యా.
మరి ఇంకేంటే కూకున్నా లే అబ్బో మరి
అయ్యా మరి తను ఫంక్షన్కి
వస్తాలే. ఆ డైరీ పుస్తకంలో వస్తాను, సెకండ్ చదువుతాలే.
అయ్యా అయ్యా ఉంటానండి అయ్యా.
అయ్యలో అట్నే. అరే హనుమంతు, ఏందామంటారా?
అయ్యా
రేపు నాకు సన్మానం చేస్తున్నారంట.
విన్నానయ్యా, ఆ తర్వాత ఇందని కూడా విన్నానయ్యా.
ఎల్లు ఈ విషయం అమ్మగారితో చెప్పు.
అట్టగానండి అయ్యారు. అయ్యారు రేపు మీతో పాటు నేను కూడా వస్తానయ్యా.
ఏందిరా నువ్వేందిరా పెళ్లికెళ్తే పిల్లి సంఖలో పెట్టినట్టుగా ఏం అవసరం లేదు, ఇంట్లో పడి.
అయ్యారు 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 నేను వస్తానయ్యా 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 నేను కూడా నేను కూడా తీసుకెళ్ళండి అయ్యా.
ఏందిరా? సరే వచ్చాడు.
అట్టగానయ్యా. అయ్యగారు
ఏందిరా?
రేపు మీరు ఎక్కడ మరి రేపు మాట్లాడాలి కదండి.
అవును మాట్లాడాలి, మాట్లాడతా.
ఏం మాట్లాడతారండి?
అవునరా నిజం, ఏం మాట్లాడాలి? ఓ పని చేద్దాం, ముందుగా రిహార్సల్ చేసుకుందాం.
అయ్యా
దీన్నే టేజీ అనుకుందాం.
అట్టగానయ్యా
దీని వారంతా టేజీ అనుకుందాం.
అట్టగానయ్యా.
మైకేంద్రా,
మైకు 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 ఇది ఇది మైక్ అనుకుందాం, ఇది మైక్ మైక్ అనుకుందాం అయ్యా.
ఈ మైకేంద్రా
ఇది అనుకుందాం అయ్యా.
మాట్లాడమంటావా?
మాట్లాడండి మాట్లాడే గారు.
మాట్లాడమంటావా? Hello mic testing one two three. Hello దండేదిరా?
ఇది కారులే కదండి. రేపు అక్కడ వేస్తారండి దండ.
మా రాజకీయ నాయకులకి దండ లేకపోతే మూడు రాదురా. వెళ్ళిపో.
మూడు రాపోయినా పర్లేదు, ఒక్కటి వస్తే చాలండి. మాట్లాడండి అంతే, మాట్లాడండి అయ్యారు, మాట్లాడే గారు.
అంతేనట మాట్లాడమంటావా? ప్రజలారా, ఈ దేశం మందే, మందే ఈ దేశం. పట్టుకో, మైక్ సరిగ్గా పట్టుకో. మనం చాలా ప్రగతి సాధించాం. ఏంటంటే ఏందిరా
అయ్యగారు జాగ్రత్త అంటే ఏంటంటే
ప్రగతి అంటే ప్రగతి అంటే ప్రగతి అన్నమాట. మంచి సరిగ్గా పట్టుకో. నీకెందుకు ప్రగతి మొండపోద్ది మాలాంటి పెద్దోళ్ళు కానీ నోరు ముందు మైకి పట్టుకో.
అట్టగారయ్యా.
ప్రజలారా, మనం చాలా ప్రగతి సాధించాం. ఎట్టంటే ఒకప్పుడు పెసరట్లు అమ్ముకునే నేను ఇయ్యాల ఎమ్మెల్యే అయ్యాను. కనుక నేను చెప్పే ఏంటంటే,
మీరు కూడా పెసరట్లు అమ్మండి, పెద్దోళ్ళు కండి.
అరే రారా మీటింగ్ చెప్పేది నేనా నువ్వురా?
అయ్యా మీ మీరేనయ్యా.
మరి నువ్వేం చేస్తా రారు నువ్వు నువ్వురా.
అయ్యా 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 అయ్యా.
నేను చెప్పేది ఏంటంటే, మీరు కూడా పెసరట్లు అమ్మండి, పెద్దోళ్ళు కండి, మీ అందరికీ ప్రగతిలో నడవండి మనవి చేసుకుంటున్నా.
ఏందయ్యా అందరూ అటు మోరా చూస్తున్నారు? వట్టండి అయ్యా, చప్పట్లు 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 చప్పట్లు.
అది గది అది గది అది గది
అయ్యారా రేపు ఈ ఉపన్యాసం ఉన్న వాళ్ళందరికీ ఈ శకి అవ్వాలి మరి.
ఏందిరా?
అయ్యారు
ఏందిరా
ఎంత హంగామా చేస్తున్నారు కదా, ఇంతకే రేపు ఏందండి?
రేపు ఏందంటే రేపు రేపు అవునరా బామ్మడిది. మరి ఇంత రేపు ఏంది? ఇంత రేపు ఏందంట?
నాకేం తెలుసండి,
ఇంతకు రేపేంది నీకు తెలీదా?
నాకు తెలియదయ్యా. ఇందాక గడ్డపంతులు గారు అడగాల్సిందండి.
అమ్మమ్మమ్మ, ఇంత పెద్ద ఎమ్మెల్యేని రేపేందో తెలియకపోతే ఆయన నువ్వు కూడా అంటారా?
నిజమేనయ్యా. పోనీ లోపలికి వెళ్ళి అమ్మగారు అడిగొస్తారయ్యా.
ఆ పని పో, ఇటు పో.
అట్టగానయ్యా అట్టగానయ్యా.
అబ్బా, ఎట్టి పొద్దు లేనిపోయిన పితలారం పెట్టాడే. రేపేదో పండగ అన్నాడు, ఆ పండగ ఏదో మనం తెలియపోయా. ఇంత రేపు ఏందంటమ్మా, రేపు ఏం పండుగ అయి ఉంటది?
బావా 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 బావా
రాబర్దే ఎక్కడ
ఏడున్నావా బావా? కొంప మునిగిందయ్యా.
ఎవడి కొంప అయ్యిందయ్యా?
ఎవరు కొంప అయితే నేను కొడతానయ్యా, నా కొంప.
పాప ఇసుక విషయం ఏంటి చెప్పాయా?
ఏం లేదు బావా, ఇలాగా పంతులు వచ్చాడయ్యా. నీకు సన్మానం
అదేంది బా, ఏంది పేరు మాత్రం ఏంది?
లేదు లేదు, ఈ రేకు తిరిగేసి ఏమి ఉండదు బావోయ్.
రేకేంది పేరు వచ్చినట్టు?
బావా అవడానికి ఈ ఊరికి చేరుకుందే కానీ అది కదా, అందుకని ఆ తెలుగు పంతుల్ని పిలిచి ఏంటే పంతులు నాకు సంతకం పట్టం నేర్పు అన్న.
అవును కదా.
ఆయన ఏమన్నాడు తెలుసా, నీకు మొత్తం సంతకం పెట్టేదాకా నేను బతుకుంటాను సత్తను, అందుకని ముచ్చటగా రెండు అక్షరాలు నేర్చుకోనన్నాడు బావా. బావోయ్ నా పేరు రేపల్లె కుమారస్వామి కదా,
అవును కదా.
అందుకనే రేపల్ల నుంచి రే తీసుకొని కుమారస్వామి నుంచి కూ తీసుకొని రేపు రెండు అక్షరాలు నేర్పాడు బావా. ఇక చూసుకో బావా, ఆఫీస్ కాగితాల మీద రేహో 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 అని సంతకం పడవంగానే వీడెవడు మేహో అందరూ తిరిగిపోయారు.
అది సరే, మరి ఇప్పుడు ఏ గులా అయింది అవి? ఏంది కథ?
ఏం చెప్పమంటావు బావా, రేపు నీ సన్మానం చేస్తున్నారంట, అదే నా దిగులు.
నాకు సన్మానం చేస్తున్నారంటే దిగులా? అంటే అంత ఓర్లేకపోతానమాట, అంత కుళ్ళిపోతాను అనమాట, అంత అదిగిపోతాను అనమాట, అంత
లేదు బావా, లేదు బావా.
లేదు బావా, నీ సన్మానం చేస్తే నాకు తెలిసినట్టు కదా బాబు. అట్లాంటి దుట్ట బాలోచన నాకు లేదు. అట్లాంటి దుట్ట బాలోచన ఉంటే పెయ్యిల్లో పుట్టి మనకంటే చదువుకోరు పని రాకుండా. కానీ రేపెందో తెలిస్తే కదా నీ గురించి నేను అదో ఇదో మాట్లాడతా. కానీ అదేదో పండగంట, దాని గురించి మాట్లాడమన్నాడు ఎటుపోతుడు. కానీ రేపెందో నాకు తెలియకపోయినా. ఇంతకీ రేపేంది?
నీకు అదే సందేహం వచ్చి పడింది.
ఏ బాబు, నీకు కూడా తెలీదా?
తెలుసులేవయ్యా రేపేందో, కానీ ఇప్పుడే ఇప్పుడే మర్చిపోయాను.
ఏంది ఇప్పుడే?
ఇప్పుడే
మరి ఎట్టా బావ సచ్చేదా?
అదేగా ఇప్పుడు ఎట్లాగబ్బా
బావా చిన్న అవుడే వేస్తాను
చెప్పా మనిషి. ఆ చెప్పు.
ఎవరికన్నా ఫోన్ కొట్టి నీ పేరు చెప్పకుండా రేపేం అడుగు బావ, తెలిసిపోతే.
రేకు చాకు లాంటి బుర్రయ్య అనేది
ఏమనుకున్నా మరి? ఏ రే రౌడీ వచ్చా అంటే దాన్ని తప్పించడానికి ఎవడల్లా కాదు, ఫోన్ కొట్టు బావా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటా? నీ పని బామర్ది, ఆ నా గొంతు గుర్తుపట్టి ప్రమాదం కానీ నువ్వు నువ్వే మాట్లాడు, నువ్వే మాట్లాడు.
ఏంటి బావా, ఈ ఊళ్ళో నీ ఒక్కడికే పేరున్నట్టు నాకు లేదట.
బాబా అది కాదులేవయ్యా, ఎంతసేపు ఎమ్మెల్యేను కదా.
ఎమ్మెల్యేనే నన్ను ఏం చావమంటా?
నువ్వు నువ్వు మాట్లాడు, మాట్లాడు, ఫోన్ మాట్లాడు.
హలో హలో, నేను నేను అదే నేను అదే అదే పొరుగురు పొరుగురు పిచ్చి పొరుగురు మాట్లాడుతున్నా. కానీ బాబు ఒక చిన్న ఇన్ఫర్మేషను. అదే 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 అంటే రేపు ఏందో నీకు తెలుసా? తెలుసా?
చెప్పాడా? ఏం చెప్పాడు?
చెప్పాడు బావా, ఆడి బాబు తగ్గినవంట.
ఏం చెప్పాడు? ఇంకా నయ్యం మన తద్దినం కాదు. పెట్టే పెట్టే ఫోన్ పెట్టాము.
బావా అదిగో అదిగో ఫోన్లో అవతలుడు ఎకసకాలు చేసి నాతో ఎకటకాలు మాట్లాడుతున్నాడు బావా. నువ్వు ఇప్పుడే అమరావతి పారిపోయేదే నాలుగో నెంబర్ సీట్ నేను మాట్లాడొస్తా. ఆడెవడో కనుక్కొని వాడి ఉద్యోగం నుంచి పీకవుతా పారేయాలంటే
రేపేందో నేను తెలియదు ఉంటే మధ్యలో నీ గొడవేంది బామర్ది? ఇంతగా రేపేందంటావు?
ఇందాక నుంచి అదే కదా బావా నేను కనుక్కు వచ్చేది. రేపు నేను చచ్చిన రోజు
ఆ సచిన రోజు అంటే గుర్తొచ్చింది. రేపెవడన్నా పెద్దవాడు ఏమన్నా టపా కట్టిన రోజేమో.
బావోయ్. అట్లాంటిది ఏది కాదు. అట్లాంటిది అయితే నీకు సన్మానం చేయరు. ఊళ్ళో వాళ్ళంతా ఓ సారి చేరి ఓ శోకండాలు పెడతారు.
ఇంతగా రేపు ఏంది బామర్ది?
బావా నాకు చిన్న అవుడి చెప్పాను.
ఏంది చెప్పు.
నా దగ్గర బ్లేడ్లు షీల్డ్లు అని ఇద్దరు రౌడీ వాళ్ళు ఉన్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
బావోయ్ ఆ మీటింగ్ వాళ్ళు నిన్ను పిలిచారే, ఆ మీటింగ్ వాళ్ళు మీటింగ్ అంతా ఏర్పాటు చేసుకున్నాక వీళ్ళిద్దరిని ఆడకు తోలి మూడు నాలుగైదు బాంబులు కడగ అదే సోడాపులు చేద్దాం అంతే.
ఆ ఆ
మీటింగ్ అయిపోతే మనం మాట్లాడే పనులు ఎట్టుంది రౌడీయా?
నీ మొఖం మొఖం అప్పుడు నా జరగబోయే సన్మానం కూడా ఆగిపోద్ది. రేకు నిజం చెప్పయ్యా, నాకు సన్మానం జరగకూడదు కదా నీ కుట్ర.
బాబు నీకు సన్మానం చేస్తే నాకు చేసినట్టు కాదు బావోయ్. అట్లాంటి దుట్ట ఆలోచన నాకు లేదు బావా. అట్లాంటి ఆలోచన ఉంటే వచ్చే జన్మలో ప్రజల్లో పుట్టి పదవి లేకుండా నానా ఇబ్బంది పడినా.
అసలు రేపేందో తెలియడు, నువ్వు ఎట్టా సినిమా అయ్యావయ్యా?
పెసరట్లు అమ్ముకునేవాడు నువ్వు ఎమ్మెల్యే కావా? అట్టనే
అంటే అంటే నాతో నీ పోలిక, నాతో నీ పోలిక అంట.
నీతో నాకు ఆడపోలికలే బావా. నాకు రేపు రెండు అక్షరాలతో సంతకం పడ్డానికి నీకు అది కూడా రాదుగా.
రేకు నన్ను రెచ్చగొట్టబాక. నా గనక తిక్కరేగిందంటే నాలుగు నెంబర్ సీట్లు అమరావతి వెళ్ళిపోయి
ఏంది బాబు సొక్కా పైకి లేపుతున్నావు? ఏ నా దగ్గర మనుషులు లేదనుకున్నారా, నిన్ను లేపే లేదనుకున్నారా?
చూస్తావా చూస్తావా అంట.
ఏంది బాబు ఊ తెగరెచ్చిపోతున్నావు? ఆ శైలు కానీ బ్లేడ్ కానీ పంపించాను.
అబ్బా బాబా బామర్ది, నేనేదో సరదాగా అంటే మరీ అంత ఇదైపోయింది చెప్పు. ఏదన్నా విషయం వస్తే మనం మనం మాట్లాడుకోవాలా, పరిష్కారం చేసుకోవాలి, అంతేగాని ఇలా గొడవ పడితే అన్న బాగుంటుంది చెప్పు.
నేనేం గొడవ లేదు, నువ్వే నువ్వే నన్ను రెచ్చగొట్టావు అంతే.
సర్లే అయిపోయింది అది అయిపోయింది, కానీ ముందు జరగాల్సింది చూడు.
ఏది మనం చూసేది? నాకు నుంచి చేస్తా ఉంటే మరి జరగాలని చూడు జరగాలని చూడనే.
అయ్యారండి అయ్యారండి అయ్యారు అయ్యారు
ఏదిరా ఏదిరా
అమ్మగారు అడిగొచ్చాను అయ్యా.
ఏం చెప్పిందిరా?
మరండి మరండి రేపండి
ఆ ఆ చెప్పరా.
రేపు రేపు
ఆ రేపు చెప్పరా, రేపు ఏందిరా?
రేపు శ్రావణ శుక్రవారం అంటండి.
ఏయ్ ఒత్తులు వేసుకుని వదం చేసుకోమంటాను రా. ఎలా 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 పళ్ళు గిలుచుకుంటూ యదవాదుడు పట్టుకొచ్చాడు. యాదవాని యాదవ. రే రే ఆగరా, రారా రారా ఇటు. బాబర్ది ఈ రోజు మన ఇంట్లో పేపర్ చదువుతారయ్యా. మన ఇద్దరికి చదువు రాదని తెలిసి మన ఇద్దరిని ఎదవనం చేయాలని చూస్తున్నాడు ఈ ఎదవనాయుడు. చెప్పరా, రేపేందో చెబుతావా? చెప్పరా, రేపేందో నువ్వు చెబుతావా?
అయ్యా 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 తెలియదయ్యా నాకు. సత్యభావాడైనా తెలియదయ్యా.
చెప్తావా చెప్పవా?
అయ్యా సత్యభావాడు
తెలుసు
చెప్తావా చెప్పవా?
తెలీదయ్యా. అయ్యా
చెప్తావా చెప్పవా?
ఎక్కవరా రోజు పేపర్ చూస్తా ఉంటావు, నీకు తెలియదంటరా?
అయ్యా అయ్యా
తెలియదంటరా నీకు?
నాన్నగారు ఎందుకు వీడిని అలా కొడుతున్నారు?
కొట్టాల నరకాల ఏదోని రేపేందో తెలియదంట.
పాపం వీడు చదువుకోలేదు కదా, రేపేంటో వీడికి ఎలా తెలిసిద్ది?
అట్లాంటి ఏదో మన ఇంట్లో పనిచేయడానికి పనికిరాడు.
పోనీ రేపేంటో నేను చెప్తాను, నన్ను వదిలేస్తారా?
రేపేందో నువ్వు చెబుతావా?
చెప్తాను, నన్ను వదిలేస్తారా?
ఏంటి బామ్మర్ది రేపేందో చెబుతానంటే వీడు?
బాబు, నేను నేను అడుగుతాగా. మేనల్లుడా, రేపేంది?
రేపు ఆగస్టు పదిహేను మనకి స్వాతంత్రం వచ్చిన రోజు.
ఆగస్టు పదిహేను
అదే మా జెండా పండగ, జెండా పండగ.
జెండా పండగ.
కర్మ కర్మ, ఇదివరకేంటి వీళ్ళే నాయకులో ఏంటో.
ధన్యవాదాలు. కొద్దిగా మైకులు అవసరంగా పనిచేస్తున్నా కానీ మాస్టర్ ఆపండి. హలో, ఇది అభ్యుదయ కళా సమితి తెనాలి వారి సమర్పణ రేపేంది నాటిక. రచన సినీ రచయిత మాధభూషి దివాకర్ బాబు. ఇందులో పాత్రలు పాత్రధారులు ఎమ్మెల్యే బెల్లంకొండ వెంకట్, అలాగే హెడ్ మాస్టర్ సాయి సత్యదేవ్, హనుమంతు వేము రామరాజు, అలాగే చైర్మన్ని నేనే, నా పేరు దేవిశెట్టి కృష్ణారావు. తర్వాత ఎమ్మెల్యే కొడుకు విష్ణువర్ధన్ కమాన్. అందరికీ ధన్యవాదాలు. మా మాకు ఈ అవకాశం ఇచ్చిన కాళీమాత నిర్వాహక బృందానికి అందరికీ నమో నమాలు. Thank you, thank you very much.
ఈ నాటిక సినీ రచయిత దివాకర్ బాబు రాశాడు. లఘు నాటిక, చిన్న నాటిక అన్నమాట ఇది. ఎన్నో గ్రామాల్లో అభ్యుదయ కళా సమితి వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి నాటికని ఈరోజు మన ముందు ప్రదర్శించారు. ఆ ప్రదర్శన కళాకారులు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.